నమస్తే, welcome to A N city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలను విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఛత్రపతి శివాజీ మూడు వందల తొంభై ఐదవ జయంతి వేడుకలను పురస్కరించుకొని స్థానిక జగదంబ సెంటర్లో ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ అభినందన సభలో ప్రముఖులు పాల్గొని జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా నివాళులర్పించారు. అనంతరం ఇల్లందు ప్రధాన రహదారిపై శివాజీ రథం ఊరేగింపుగా కొనసాగింది. ఊరేగింపులో ఛత్రపతి శివాజీ అభిమానులు అత్యధిక సంఖ్యలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ మహారాజ్ తల్లిదండ్రులు, గురువుల సమక్షంలో అతి చిన్న వయసులోనే విద్యాబుద్ధులు నేర్చుకుని హిందూ ధర్మ స్థాపనకై అనేక మొఘల్ రాజులను జయించి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించారని పేర్కొన్నారు. పరమత సహనాన్ని పాటించి అందరికీ ఆదర్శంగా నిలిచారని, భారతదేశంలో హిందువులకు ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చిన శివాజీ మహారాజ్ యొక్క సిద్ధాంతాలు ప్రస్తుత యువత పాటిస్తూ హిందూ ధర్మాన్ని ముందుకు నడిపించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ ఇల్లందు ప్రఖండ్ అధ్యక్షులు వేముల రాజేశ్వరరావు, విశ్వ హిందూ పరిషత్ ఖమ్మం విభాగ్ సంఘటనా కార్యదర్శి గడదాసు వెంకటేశ్వర్లు, విశ్వ హిందూ పరిషత్ జిల్లా ప్రధాన కార్యదర్శి గంగాధరి సీతక్క, బజరంగ్ దళ్ విభాగ్ సంయోజక్ రాము లోనియా, బజరంగ్ దళ్ జిల్లా సంయోజక్ మెరుగు చింటేశ్వర్, బజరంగ్ దళ్ ప్రఖండ్ సంయోజక్ అజయ్ పాసి, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఖండ్ నిర్వాహక బొద్దుల రాజేశ్వరరావు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ జిల్లా ప్రచారక్ ప్రముఖ్ మామిడి జయప్రకాష్, కీర్తి ప్రసాద్, డికే శ్రీను, జానకిరామ్, శివం, నరసింహారెడ్డి, ఛత్రపతి శివాజీ అభిమానులు అధిక సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాజాధిరాజ్ రాజయోగి ఛత్రపతి శివాజీ మహారాజ్ की, छत्रपति शिवाजी महाराज की। सच्चा रणधुरंधर शिवाजी पुत्र संभाजी महाराज की, संभाजी महाराज की। जय भवानी, जय भवानी, हर नमः पार्वती पते, हर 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 हर।
శివాజీ వీర భవానీ, జై భవానీ వీర శివాజీ, జై భవానీ వీర శివాజీ. ఛత్రపతి శివాజీ మహారాజ్ की जय, छत्रपति శివాజీ మహారాజ్ की जय, संभाजी महाराज की जय, भारत माता की जय. మాతరం మాతరం, వందే.
మాతరం మాతరం.
ఇతరం మాతరం, వందే మాతరం, ఇతరం మాతరం, వందే మాతరం. छत्रपति शिवाजी महाराज की जय। छत्रपति शिवाजी महाराज की जय। छत्रपति संभाजी महाराज की जय। जय भवानी, जय शिवाजी, जय भवानी।
జై శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఇల్లందు ప్రఖండ వారి ఆధ్వర్యంలో మన ఇల్లందు నగరంలో అత్యంత ఘనంగా వైభవంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి మూడు వందల తొంభై ఐదవ జయంతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఛత్రపతి శివాజీ భారతీయులందరూ సగర్వంగా చెప్పుకునే ఒక వీరుడి యొక్క నామం అది. ఆ పేరు వినగానే ప్రతి భారతీయుడి గుండెల్లో గర్వం ఉప్పొంగుతుంది. ఎందుకంటే భారతదేశాన్ని మొఘలాయులు పరిపాలించే సమయంలో దక్షిణ భారతదేశం అంతా కూడా ఇస్లాం భయం కాకుండా కాపాడడానికి ఛత్రపతి శివాజీ గారు అనేక యుద్ధాలు అతి తక్కువ వయసులోనే పదిహేడు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు కూడా అనునిత్యము యుద్ధాల్లో పాల్గొంటూ అనేక దుర్గాలను, అనేక కోటలను, అనేక సామ్రాజ్యాలను తన యొక్క హస్తగతం చేసుకుంటూ మొఘలాయులు ఎవరు కూడా దక్షిణ భారతదేశంలో కాలు పెట్టకుండా మొఘలాయులందరినీ కూడా గుండెల్లో సింహస్వప్నమై వారు నిద్రించినా కానీ అనునిత్యం కూడా ఛత్రపతి శివాజీ వారికి గుర్తొచ్చే విధంగా అనేక యుద్ధాలతో యుద్ధాలు పోరాటాలతోటి భారతదేశాన్ని, ఈ యొక్క హిందూ దేశాన్ని, హిందూ ధర్మాన్ని రక్షించినటువంటి మహావీరుడైనటువంటి ఛత్రపతి శివాజీని ఈ యొక్క ఘనంగా ఈ యొక్క జన్మదినం జరుపుకోవడం అనేది మనందరికీ గర్వకారణము. ఎన్ని యుగాలు గడిచినా కానీ, ఎన్ని సంవత్సరాలు గడిచినా కానీ, ఎన్ని వందల సంవత్సరాలు గడిచినా కానీ ఈ యొక్క ఛత్రపతి శివాజీని భారతీయులు ఎవరు కూడా మర్చిపోవడం అనేది సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే ఇది ఈ దేశాన్ని ఇప్పటి వరకు కూడా మన హిందూ దేశంగా ఉన్నదంటే అది ఛత్రపతి శివాజీ వీరో వీరోచిత పోరాటాల వల్ల సాధ్యమైందని చెప్పేసి భారతీయులందరికీ తెలుసు. కనుక ఈ యొక్క ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం అనేది మనందరూ అదృష్టంగా భావిస్తున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై.
భారత్ మాతాకి జై. ఈరోజు ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క జయంతి ఉత్సవాలు ఇల్లందు ప్రఖండలో విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ అలాగే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా శోభాయమానంగా ద్విచక్ర వాహన శోభాయాత్ర తీశాము. దిగ్విజయంగా మేము దీన్ని ముగించాము. ఈ యొక్క కార్యక్రమంలో కార్యకర్తలు చాలా కష్టపడి పనిచేశారు. ఇంకా మనం ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి గురించి చెప్పుకుంటే వారొక వీరుడు. అతి చిన్న వయసులోనే యుద్ధానికి సంబంధించినటువంటి ఆ అవన్నీ నేర్చుకొని అనేక కోటలను జయించి అలా మన హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి వారుగా మనం చెప్పుకోవచ్చు. ఆరు మనకి మూడు వందల తొంభై ఐదు సంవత్సరాలు వారు జరిగిపోయినప్పటికీ, వారు గతించినప్పటికీ కూడా ఇంకా ఈ హిందూ సైనికులు అనేటిది ఉద్భవిస్తూనే ఉన్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇలా ఈరోజు మన హిందూ సైనికులందరూ కూడా ద్విచక్ర వాహనాలతో శోభాయాత్ర చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఈ విషయంలో ఈ యొక్క జయంతి ఉత్సవాల్లో ప్రతి హిందువు పాల్గొనడం అనేది ఒక మంచి పరిణామము. అలాగే మేము ఈ ఈ సంవత్సరము గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నాము. మేము ప్రతి సంవత్సరము కూడా దినదినాభివృద్ధిగా మా యొక్క శివాజీ సైనికులు పెరగడము, ద్విచక్ర వాహన శోభాయాత్రలు తీయడం చాలా మంచి శుభసూచకము. అలాగే మీ అందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క హిందూ బంధువుకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు ఈ ఈ మీడియా ద్వారా మీ అందరికీ కూడా శివాజీ జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ, జై శివాజీ, శివాజీ మహారాజ్ కి జై, సంభాజీ మహారాజ్ కి.
आज यहाँ तेलंगाना में भद्राद्री कोत्तागुड़म जिला में इल्लंदू जगदम्बा सेंटर में महावीर छत्रपति शिवाजी महाराज की आज जन्मदिन का शुभकामना में आज यहाँ पे सारे हिंदू हिंदू परिषद आध्वर्य में विश्व हिंदू परिषद, बजरंग दल, आर एस एस शाखा वाले के आध्वर्य में आज यहाँ बड़ा मेला में छत्रपति शिवाजी की जयंती के उत्सव करने के लिए हर एक घर से हिंदू भाई यहाँ पे आए हैं। इस मंच में आज यहाँ बाइक रैली भी निकाले थे। महाराज छत्रपति शिवाजी के फूलों के हारा से उनको स्वागत करके ये कार्यक्रम हम शुरू करे थे। मुख्य अतिथि कौन है इसमें लेदा, इसमें मुखिया मुखिया सब शाखा वाले, आर एस एस वाले, विश्व हिंदू परिषद वाले, बजरंग दल वाले सामने रह के ये कार्यक्रम को बढ़ाव करे थे। जय शिवाजी।
జై భవానీ.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.